జెన్కి సంబంధించిన ఒక చిన్న ప్రిన్సిపల్ ఉంది, ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ ఉంది, ఎవరైనా చేసి చూడొచ్చు. ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లో, సాధ్యమైతే ఎక్కువ కాలం ఏం జరుగుతున్న చుట్టుపక్కల జస్ట్ వినాలి. కళ్ళు తెరుచుకొని శ్రద్ధగా వినాలి. వినడం అంటే తన్మయత్వంలో లొంగిపోవడమో, లేకపోతే ఒకదాన్ని అనలైజ్ చేయడమో, లేకపోతే ఇది బాగుంది ఇది బాగలేదని జడ్జ్ చేయడమో, రియాక్ట్ అవడమో కాదు. జస్ట్ వినడం డీప్లీ, జస్ట్ లిజనింగ్ డీప్లీ. ఇది ఎవరైనా చేయొచ్చు, చేస్తున్నట్టు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. పక్కన బోర్ సౌండ్ వచ్చింది, గడగడగడ అని కొత్త ఏదో మిషన్ శబ్దం వచ్చింది, నువ్వు ఇరిటేట్ అవ్వట్లే, రిపల్సివ్ అవ్వట్లే, జస్ట్ చూస్తున్నా, వింటున్నావు అంతే. ఎవరన్నా కుటుంబ సభ్యులు ఏదైనా మాట్లాడుతున్నారు, జస్ట్ లిజన్ డీప్లీ. అసలు ఎంత చెత్త ఉన్నప్పటికీ, ఎంత నాన్సెన్స్ ఉన్నప్పటికీ నీ మైండ్ ప్రశాంతంగా ఉండటం చూస్తావు అనమాట. ఇది చాలా గొప్ప ప్రయోగం. ఎవరన్నా ఒక్కసారి సక్సెస్ఫుల్గా చేయగలిగితే ఇక జీవితంలో డిస్టర్బ్ చేసేది ఏది ఉండదు. రేసరస వయసు.